Hello everyone, welcome back to our channel. Kavya Shree తను ఏం చేసినా చేయకపోయినా తప్పులు ఎతికే వాళ్ళైతే ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయారు. అలాగే మొన్నటిదాకా అయితే ఈ అమ్మాయి అయితే షోలకి రాలేదు, ఎక్కడికి రావట్లేదు, బయట యాక్టివ్గా లేదు అని చెప్పేసి అయితే అన్నారు. ఇప్పుడేమో ఒకవేళ షోకు వచ్చి ఎంటర్టైన్ చేయాలనుకున్నా యాక్టివ్గా ఉంటున్న వాటిల్లో కూడా తప్పులు ఎతుకుతున్నారండి. ఏంటంటే ఏ షోలోకి వచ్చినా తను పైకి నవ్వుతూ ఉన్నా లోపల బాధ ఉంది, కొన్ని షోలలో ఇలా ఉంటుంది, కొన్ని షోలలో అలా ఉంటుంది అని ఈ మాటలైతే గట్టిగా వినపడుతున్నాయి, ఎక్కువగా కూడా వినపడుతున్నాయి. అలాంటి వారందరికీ సమాధానంగా కావ్య అయితే ఒక పోస్ట్ అయితే పెట్టిందని నేను అనుకుంటున్నాను. కావ్యని ఇలా అనేవాళ్ళు ఉన్నారు, అలాగే తనని ఇష్టపడే వాళ్ళు ఉన్నారు. ఇంతకీ Kavya shree చేసిన పోస్ట్ ఏంటంటే, తను ఒక షోలో పాల్గొన్నప్పుడు ఆ షోలో ఎన్నిసార్లు అయితే హ్యాపీగా ఉందో అలాంటి క్లిప్స్ అన్నీ కలిపి ఒక ఎడిట్ చేసి ఒక వీడియో అయితే పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ చేస్తూ తన ఫ్యాన్స్ అయితే ఎడిట్ చేశారు. అది ఇలా ఎడిట్ చేసినందుకు నాకు ఎంతగానో నచ్చింది, thanks అని చెప్పేసి అయితే తనైతే సోషల్ మీడియా అకౌంట్లో అయితే షేర్ చేసుకున్నారు. మరి తన గురించి నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళందరికీ కావ్య అయితే ఇలా చిరునవ్వుతోనే సమాధానం చెప్పిందేమో నాకు అనిపించింది. మరి మీకు కూడా అలాగే అనిపించిందా? తను అలా పోస్ట్ చేయడం సరదాగా అయినా సరే నాకేమో అలా అనిపించింది. నాలా ఎవరైనా ఉంటే వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.